Bandar Y C P M P Vallabhaneni Balasouri ఎవరు ఊహించని విధంగా వైసీపీకి రాజీనామా చేసి జనసేనలోకి జంప్ అయ్యారు. అధికార పార్టీ ఎంపీ ఏకంగా ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేని పార్టీలో చేరడం అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. balasouri ఏ కాన్ఫిడెన్స్ తో జనసేనలో చేరారు? వైసీపీ పని అయిపోయిందని ఆయన ముందే గుర్తించారా? అందుకే వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరారా? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతున్న చర్చ ఇదే. janasena కంటే ఏ రకంగా చూసినా టీడీపీ వంద రెట్లు బలమైన పార్టీ, నిర్ణయాత్మకమైన పార్టీ. ఒకవేళ అధికారంలోకి వచ్చినా కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యే పార్టీ. అంత బలమైన పార్టీని వదులుకొని బలహీనమైన జనసేనలోకి అధికార పార్టీ ఎంపీ ఎందుకు వచ్చారు? చాలా మందిని వేధిస్తున్న ప్రశ్న ఇది. నిజానికి balasouri వైసీపీ నుంచి బయటికి రావాలని నిర్ణయం హఠాత్తుగా తీసుకున్నది కాదు. రెండు వేల తొమ్మిదికి ముందే బాలశౌరికి ఢిల్లీలో పెద్ద లాబీయిస్ట్ గా పేరు ఉంది. ఢిల్లీ స్థాయిలో పెద్ద పెద్ద వాళ్లతో సంబంధాలు, వ్యాపార పైరవీలు చేయడంలో balasouri దిట్ట. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వైసీపీ ఎంపీ అయ్యాక చాలా తెలివిగా వ్యవహరించారు. అందరిలా తనను జగన్ పిలవట్లేదని, కలవట్లేదని balasouri బాధపడలేదు. అసలు జగన్ దృష్టిలో పడకుండా ఢిల్లీలో లాబీయింగ్ చేసుకుంటూ, పైరవీలు చేసుకుంటూ తనకు కావాల్సినవన్నీ సమకూర్చుకుంటూ వచ్చారు. balasouri ఎన్నడూ టీడీపీని కానీ జనసేనను కానీ ఒక్క మాట విమర్శించలేదు. ఢిల్లీలో అందరితోనూ మంచి సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. balasouri వ్యవహారాలపై సీఎం జగన్ కు ఎప్పటికప్పుడు సమాచారం అందుతూనే ఉంది. balasouri మళ్లీ బందర్ నుంచి గెలవలేరని సర్వే రిపోర్టు జగన్ దగ్గర ఉంది. ఇది గుర్తించిన balasouri నాలుగు నెలల క్రితమే టీడీపీలో చేరడానికి ప్రయత్నాలు చేశారు. బీజేపీ ఎంపీ సీఎం రమేష్, బహిష్కృత వైసీపీ ఎంపీ రఘురామకృష్ణంరాజు వీళ్ళిద్దరి సహకారంతో ఢిల్లీలో మొదట చంద్రబాబును కలిశారు. ఆయన సలహా మేరకే తెలివిగా జనసేనలో చేరారు. టీడీపీలో చేరిన బందరులో స్థానిక క్యాడర్ లీడర్లు సహకరించకపోవచ్చని, దీంతో కొత్త సమస్యలు వస్తాయని, ఎలాగో కాపు సామాజిక వర్గం సమీకరణాల్లో భాగంగా అక్కడ janasena టికెట్ ఇస్తారు కాబట్టి టీడీపీలో చేరడం కంటే జనసేనలో చేరడం మంచిదని చంద్రబాబు సలహా ఇచ్చారట. రేపు భవిష్యత్తులో సమీకరణాలు మారితే టీడీపీలోకి వచ్చేయొచ్చని హామీ కూడా ఇచ్చారట. ఆ సలహాతోనే balasouri ఇప్పుడు జనసేనలో చేరారు. ఎంపీగా పోటీ చేయబోతున్నారు. కాకపోతే balasouri జనసేనలో చేరడమే ఆ పార్టీ క్యాడర్కు జీర్ణం కావడం లేదు. నిన్నటి వరకు తిట్టిన పార్టీ నాయకుడిని ఇప్పుడు తమ నాయకుడిగా ఎలా స్వీకరించాలో అర్థం కాని అయోమయంలో ఉన్నారు బందర్ స్థానిక janasena నాయకులు.